ప్రతి హస్బెండ్ కూడా భార్య విషయంలో ఇలా ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి. ఈరోజు మా వారు లీవ్ అనమాట. నేను ఇలా లేచాను. నేను లేచిన 5 నిమిషాలకే ఆయన కూడా లేచారు. లేచిన వెంబటే ఫ్రిడ్జ్ దగ్గరకు వచ్చి పాలు ప్యాకెట్లు ఉన్నాయో లేవో చూశాడు. ఇంకా లేచిన వెంబటే నేనైతే బ్రష్ చేయడానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా షాప్కి వెళ్ళి పాలు ప్యాకెట్లు అయితే తీసుకొని వచ్చేసాడు అనమాట. ఇంకా ఆయన బ్రష్ చేయడానికి వెళ్ళాడు. ఈ గ్యాప్లో నేనైతే టీ పెట్టేశాను. ఇంకా తల్లి ముగ్గురం కూడా లేచి టీ అయితే తాగేసామన్నమాట. ఇంకా బాబుని తీసుకొని వెళ్ళి బ్రష్ చేసి స్నానం చేయించాడు. ఈ గ్యాప్లో నేనైతే ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా మంచిగా ఇంకా గిన్నెలు ఉంటాయి కదా, ఫస్ట్ గిన్నెలు అయితే నీట్గా క్లీన్ చేస్తాను, తర్వాత టిఫిన్ అయితే తింటాను. ఇంకా ఈ గ్యాప్లో గిన్నెలు తోముతున్నానని చెప్పి బాబుకి అయితే మంచిగా తినిపించాడు అనమాట. తినిపించేసి అంగన్వాడికి అయితే దేబెట్టేశాడు. ఇంకా అదంతా అయిపోయింది. అటు నుంచి వచ్చాడు. ఇద్దరం కూడా నీట్గా మంచిగా ఇద్దరం కూడా టిఫిన్ అయితే తినేసాము. తినేసిన తర్వాత అంటున్నాడు, ఇంకేమైనా పనులు ఉన్నాయా అనేసి అంటే, కానీ ఒక 2 జతల బట్టలు ఉన్నాయి కానీ ఇంకా అది ఉతికేసి మాపు అయితే పెట్టాలి అని చెప్పాను. నేను ఒక పక్క ఇంకా బయటన బట్టలు ఉతుక్కుంటున్నాను. మరి ఏం అర్థం చేసుకున్నాడో తెలియదు. మంచిగా ఇల్లల్లా మాపు అయితే పెట్టేశాడు అనమాట. నీట్గా ఇల్లల్లా తుడిసేసి మాపు అయితే పెట్టేశాడు. ఇంకా బట్టలన్నీ నీట్గా జాడించేసి తాడు మీద పెట్టాను. నేను ఇలా స్నానంకి వెళ్ళాను. స్నానంకి వెళ్ళి వచ్చేలోపు అయితే నీట్గా బట్టలన్నీ తీసుకెళ్ళి మేడ మీద ఎండేసి వచ్చేసాడు అనమాట. నేనే షాక్ అయిపోయాను. ఎందుకు కానీ నేను చేసుకుంటాను కదా అనేసి అంటే అంటున్నాడు, నేను లేనంత వరకు బాబుతో నువ్వెంత బాధపడుతున్నావో అది నాకు తెలిసే, ఈరోజు నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడే కదా నీకు రెస్ట్ అంటూ ఉండాలి అని చెప్పి అన్నాడు అనమాట. ఎంత హ్యాపీ అనిపించింది అన్నమాట. సరేలే టిఫిన్ తినేసిన తర్వాత మనం రైతు బజార్కి వెళ్దాం, లే రెడీ అవ్వు అనేసి అయితే అన్నాడు. చాలా హ్యాపీ అనిపించింది. పనులన్నీ అయిపోయాయి కదా, ఇంకిద్దరం కూడా రైతు బజార్కి వెళ్ళి కూరగాయలన్నీ తీసుకొచ్చామండి. కూరగాయలు తీసుకొచ్చి ఒక పక్క ఆయన అయితే ఇంకా ఉల్లిపాయ టమాటీ పేస్ట్ అయితే కొట్టేసి నాకు ఇచ్చాడు. జస్ట్ మీకు అక్కడ డైరెక్షన్ ఇచ్చినంత వరకే, అంటే చూపించాను అంతే, మిగతాదంతా ఆయన చేశాడు. సరే బట్టలు కూడా ఇంకా జాడించాను అనమాట. జాడించేసి పని అంతా అయిపోయింది. పని అంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా ఇద్దరం కూడా దగ్గర కూర్చొని హ్యాపీగా ఇంకా ఏదైనా హ్యాపీగా మాట్లాడుకొని మంచిగా కడుపు నిండా తిన్నాము. అబ్బా ఇలాంటి రోజులు ప్రతిరోజు ఉంటే భలే ఉండనిపిస్తుంది. కానీ మనం మిడిల్ క్లాస్ కదా, డ్యూటీలకి వెళ్ళకపోతే డబ్బులు మనకి ఎవరు ఎవరు అలా ఉంటుంది. కానీ నాకైతే ఈరోజు అయితే చాలా హ్యాపీ అనిపించింది. ప్రతి హస్బెండ్ భార్య విషయంలో ఇలా ఉంటే భలే ఉన్ను. కానీ కొంతమంది అయితే ఇక్కడున్న గ్లాస్ అక్కడ కూడా తీయడానికి అయితే మాత్రం చాలా బద్ధకం పడతారు. నాకైతే మాత్రం ఆ ప్రాబ్లం అంటూ ఏం కూడా లేదు. ఎందుకో తెలియదు, ఈ విషయం మీతో పంచుకోవాలనిపించింది, అందుకే చెప్పాను. ఇంకా కర్రీ విషయంకి వస్తే అది మా హస్బెండే వండారండి. గ్యాస్ అంతా దరిద్రం అయిపోయింది, అయినా సరే ప్రేమతో వండాడు కదా, హ్యాపీగా కడుపు నిండా తిన్నాము. కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.